రేవంత్ రెడ్డి నోటి దురుసు ఎట్లుంటుందంటే మరి ఈ యూనివర్సిటీ విద్యార్థులను అవమానపరిచేటట్టు మాట్లాడిండు. ప్రైవేట్ విద్య ప్రైవేట్ సంబంధించిన పాఠశాలలకు సంబంధించిన ఉపాధ్యాయుల మీద గతంలో చాలా వరకు చాలా వరకు చాలా విచిత్రమైన వ్యాఖ్యలు చేసిండు. మరి ఇప్పుడు కూడా ఒక సమావేశంలో అంటే ఆ ఈ టీచర్లకు సంబంధం లేదు, ఆ సమావేశం గురించి విద్యార్థులకు సమ అవసరం లేదు, కేవలం ఒక పోలీసులకు సంబంధించి అంటే ఏదో స్కూల్ ఇనాగ్రేషన్కి వెళ్ళిండు, అక్కడ మా టీచర్ల పట్ల ఎట్లా మాట్లాడుతున్నాడు ఒకసారి చూడు, ఒకసారి చూడండి.
ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న తేడా ఏంది? దేశంలో, ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే పద్దెనిమిది లక్షల పద్దెనిమిది లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కానీ ప్రైవేట్లో పదకొండు వేల ఐదు వందల స్కూల్స్ ఉంటే ముప్పై ఆరు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కానీ టీచర్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూపిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళు far better, highest qualification in the గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి. ఎంఏ పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. Whereas in private schools gradu hardly graduates ఉంటే కూడా ఎక్కువగా ఉన్నది.
ప్రైవేటు పాఠశాలలో డిగ్రీ చదువుకున్న చదువుకున్న వాళ్ళు కూడా టీచర్లుగా లేరని చెప్తున్నాడు. మరి ఇక్కడ ఒకసారి మనం ఆలోచించాలి. మరి రేవంత్ రెడ్డి గారి ఉన్న ఫ్యామిలీలో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, మంత్రుల్లో ఉన్నటువంటి ఫ్యామిలీ పిల్లలు కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో సరైన స్టాండర్డ్ ఉందని చెప్తున్నాడు. వాస్తవమే, మంచి చదువు కూడా అక్కడ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. సో వీళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా ఆ పాఠశాలలో చదివించి, ఏదైతే ఎమ్మెల్యేల సైతం పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించి మీ ప్రభుత్వాన్ని మరి మీరు కూడా మేము కూడా మెచ్చుకుంటాం. ఆ రోజు మీరు కనుక మీ పిల్లల్ని ఖచ్చితంగా మీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించి అక్కడ చదువు చదివిస్తే మేము కూడా ఆ రోజు మెచ్చుకుంటాం. ఎంతసేపు దంపుడు ఉపన్యాసాలు ఇచ్చుడు కాదు, ప్రజలకు అక్కడ పడుతున్నటువంటి విద్యార్థుల అవస్థలు ఏ విధంగా ఉన్నాయి. కొన్ని చోట్ల మొన్న ఒక స్కూల్లో చూసిన పెద్దపల్లి జిల్లాలో ఇరవై మంది పిల్లలకు తిండి పెట్టిరాట, కేవలం ఇరవై మిగిలిన ఇరవై మంది పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మధ్యాహ్న భోజనం అందలేట, వాళ్ళంతా ప్లేట్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చారు. అంటే ఏదైతే రేవంత్ రెడ్డి ఇవన్నీ విషయాల మీద కూడా ఆలోచించాలి. కేవలం పిల్లలందరినీ చదువుకోవాలని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని చెప్పి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను కించపరిచేటట్టు మాట్లాడడం ఇదంతా సరికాదు. ప్రభుత్వం టీచర్లు బాగానే పనిచేస్తారు, గవర్నమెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేటటువంటి టీచర్లు బాగానే పనిచేస్తారు, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేటువంటి టీచర్లు కూడా బాగానే పనిచేస్తారు. వాళ్ళు మంచి విద్యనే అందియాలని చూస్తారు, వీళ్ళు మంచి విద్యనే అందియాలని చూస్తారు. కాకపోతే ఈయన ఏం చెప్పాలి, ఒక ముఖ్యమంత్రికి ఈయన ఏం చెప్పాలంటే మీరు ప్రైవేటు పాఠశాలను పక్కబెట్టి గవర్నమెంట్ పాఠశాలను ప్రోత్సహించాలి, దాంట్లో సరి అయిన విద్యను అందించాలి. ప్రైవేటు అంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులు ప్రభుత్వం సంబంధించి ఉపాధ్యాయులను కూడా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఇలాంటి కించపరిచేటువంటి వాక్యాలు చేయడం కావచ్చు, ఏదైతే ప్రైవేట్ సంబంధించిన టీచర్లు కూడా ఆయన మీద గుర్రు ఉన్నట్టే అర్థమవుతుంది. ఇక ఏదైతే మరి నిరుద్యోగులకు సంబంధించి కూడా ఆయన ఏమని చెప్పిండు ఎలక్షన్లో, నిరుద్యోగుల వృత్తి గత ప్రభుత్వం ఇయ్యలే, వాళ్ళంతా నిరుద్యోగులను మోసం చేసిర్రు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు. మరి ఏ ఒక్క నిరుద్యోగైనా కూడా మీ ప్రభుత్వంలో నిరుద్యోగ భృతి అందిన దాఖలాలు కూడా ఎక్కడ కూడా కనవాలి ఇప్పుడు కూడా మాకు. అంటే మీరు ఎవరికైనా ఇచ్చుకుంటే మరి మీ పార్టీ నాయకులకు ఇచ్చుకున్నారో లేకపోతే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఇచ్చుకున్నారో నిరుద్యోగ భృతి, లేకపోతే మీ క్యాడర్ ఏదైతే క్యాడర్ అసంతృప్తితో ఉన్నదో వాళ్ళకి ఇచ్చుకున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి అయితే ఎక్కడ అందిన దాఖలు లేవు.